Welcome to the Tollytube.
Australia గడ్డపై డెబ్బై రెండేళ్ల నిరీక్షణ తర్వాత టెస్ట్ సిరీస్ గెలిచిన team india తాజాగా వన్డే సిరీస్ లోనూ ఘన విజయం సాధించింది. melbourne వేదికగా ఆస్ట్రేలియాతో జరిగిన ఆఖరి వన్డేలో మహేంద్ర సింగ్ ధోని ఎనభై ఏడు పరుగులు, kedar jadhav అరవై ఒక పరుగులతో అజేయ అర్ధశతకాలు బాదటంతో రెండు వందల ముప్పై ఒక పరుగుల లక్ష్యాన్ని భారత్ మరో నాలుగు బంతులు మిగిలి ఉండగానే అలవోకగా ఛేదించేసింది. ఈ లక్ష్య ఛేదనలో ఓపెనర్లు రోహిత్ శర్మ పదిహేడు బంతుల్లో తొమ్మిది పరుగులు, శిఖర్ ధావన్ నలభై ఆరు బంతుల్లో ఇరవై మూడు పరుగులు చేసి నిరాశపరిచిన మూడో వికెట్ కి అరవై రెండు బంతుల్లో నలభై ఆరు పరుగులు చేసిన కోహ్లీతో కలిసి యాభై నాలుగు పరుగుల భాగస్వామ్యాన్ని నెలకొల్పిన మహేంద్ర సింగ్ ధోని ఆఖరిలో kedar jadhav తో కలిసి అజేయంగా నూట ఇరవై ఒక పరుగుల భాగస్వామ్యంతో భారత్ ని గెలిపించాడు. ఈ సిరీస్ లో జరిగిన మూడు వన్డేలలో అర్ధ సెంచరీలు సాధించిన ధోనికి man of the series award దక్కింది. అయితే మ్యాచ్ చివరి ఓవర్లను అభిమానులంతా ఉత్కంఠగా వీక్షిస్తున్నారు. కాగా మ్యాచ్ నలభై మూడవ ఓవర్ తర్వాత ఇండియా స్కోర్ మూడు వికెట్ల నష్టానికి నూట డెబ్బై ఎనిమిది పరుగులు. ఇంకా నలభై రెండు బంతులలో యాభై మూడు పరుగులు చేయాల్సి ఉంది. ఇక నలభై నాలుగవ ఓవర్ ని బౌల్ చేయడానికి వచ్చిన ఆస్ట్రేలియా స్పిన్నర్ జంపా తన ఆఖరి ఓవర్ ని బౌల్ చేశాడు. స్ట్రైక్ చేస్తున్న ధోని ఆ ఓవర్లో ఐదు బంతులని డాట్స్ గా ఆడి చివరి బంతికి ఒక రన్ చేశాడు. అప్పటి వరకు ప్రశాంతంగా ఉన్న డగౌట్ ఒక్కసారిగా టెన్షన్ కి గురైంది. ఆ ఓవర్లో కేవలం ఒక్క రన్ రావడంతో చివరికి కెప్టెన్ virat kohli కూడా కొంచెం ఆందోళన కనబరిచాడు. ఇంకా ముప్పై ఆరు బంతుల్లో యాభై రెండు పరుగులు చేయాల్సి ఉంది. ఇది గమనించిన ధోని నేను ఉన్నాను, అంతా చూసుకుంటాను అనే ఎక్స్ప్రెషన్ తో డగౌట్ వైపు చూడటం, కెమెరాలు ఆ ఎక్స్ప్రెషన్ ని క్లియర్ గా క్యాప్చర్ చేయటం, ఇది చూసి ఉత్కంఠగా చూస్తున్న స్టేడియంలోని ఫ్యాన్స్ హర్షధ్వానాలు చేయటం జరిగింది. మ్యాచ్ తర్వాత ధోని ఇదే విషయం గురించి మాట్లాడుతూ స్పిన్ కి అనుకూలంగా పిచ్చి ఉండటంతో ఆఖరి ఓవర్ బౌల్ చేస్తున్న జంపా ఓవర్లో జాగ్రత్తగా ఆడాను. ఎలాగో ఇంకా ఆరు ఓవర్లు ఫాస్ట్ బౌలర్సే వెయ్యాలి, మిగిలిన పరుగులు సాధించడం అంత కష్టమేమీ కాదు. కానీ ఆ సమయంలో వికెట్ కోల్పోవటం అంటే టీంని కష్టాల్లో పడేసినట్లే అంటూ చెప్పుకొచ్చాడు. తనపై ఎన్ని విమర్శలు వచ్చినా ఎదుర్కొంటూ వచ్చాడు ఈ కెప్టెన్ కూల్. అయితే ఆ ఒక్క ఎక్స్ప్రెషన్ తో తన నైజాన్ని చాటుకున్నాడు ధోని.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే సబ్స్క్రైబ్ బటన్తో పాటు పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి.